హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలంటే నేను మనస్ఫూర్తిగా బాగుంటుందైతే ప్రార్థిస్తా ఉన్నాను అనమాట. మొత్తానికి అందరికీ హ్యాపీ ఉగాది అండి. మీ జీవితాల్లో అంతా మంచిగా జరగాలి, మీరు కోరుకున్నవన్నీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా మేమైతే ఉగాది ఈరోజు వచ్చేసి టైం వచ్చేసి 6 అవుతుందిలేండి. 6 అంతా పని అయితే అయిపోయింది. వంట కూడా చేసేసుకున్నాను, పూజ చేసేసుకున్నాను. ఎందుకంటే మా ఇంటి దేవుడు నరసప్ప స్వామి అనమాట. పొలంలో అయితే ఉంటాడు, ఆయనకైతే వెళ్ళాలన్నమాట. మేము తెల్లారక ముందే వెళ్ళేసి ఆయనకి నైవేద్యం ఇచ్చేసి కొబ్బరికాయలు కొట్టుకొని రావాలన్నమాట. అందుకనేసి నేనైతే పొద్దున్నే లేచేసి ఇంట్లో అంతా అయితే పని పూర్తి చేసుకున్నాను అనమాట. మా వారు ఇంకా మా పిల్లలు అయితే వెళ్ళారు గుడికి. ఇంకా నేను వచ్చేసి ఇప్పుడు అమ్మవారికి వెళ్ళాలన్నమాట. మా ఇంటి దేవత మారెమ్మ అవ్వకి ఒడిబియ్యం పెడదామని అయితే అనుకున్నాను అనమాట ఉగాది రోజు. నేను కూడా రెడీ అయిపోయాను. నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా అన్నీ తీసుకొని అయితే వెళ్ళిపోవడమే. ఇంకా చూడండి, పూజ అయితే చేశాను, వంట కూడా చేశాను అనమాట. చూపిస్తాను మీకు. వచ్చేసి రైస్ కుక్కర్ కూడా కొత్తది ఓపెన్ చేశాను. ఉగాది రోజు ఓపెన్ చేస్తానని చెప్పాను కదా. ఇంకా ఈరోజు అయితే పూజ చేసుకొని అన్నం అయితే వండేసుకున్నాను అనమాట దీంట్లోన. నాకు చాలా హ్యాపీ. ఇంక ఇక్కడ వచ్చేసి చారు, భక్షాల చారు చేశాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి వంకాయ కూర అనమాట. వంకాయ కూర కూడా చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి భక్షాలు కూడా చేసుకున్నాను నేను. బొబ్బట్లు అంటారనమాట. మీకు అర్థమయ్యేట్టు చెప్పాలంటే మా సైడ్ వచ్చేసి భక్షాలు అంటాం మేము. భక్షాలు కూడా చేసేసుకున్నాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి పూజ కూడా చేసుకున్నాను. ఇలా అయితే చాలా చాలా బాగా చేసుకున్నాను అనమాట. పూజ కూడా పొద్దున్నే అయ్యింది ఈరోజు. కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం కూడా పెట్టేసుకొని చాలా అద్భుతంగా అయితే పూజ చేసుకున్నాను నేను వచ్చేసి. ఇంకా గడపలకు వచ్చేసి ఇట్లా పూలు అయితే వేసుకున్నాను అనమాట. మొత్తానికి ధూపం అయితే వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాక్గ్రౌండ్లో అమ్మవారి సాంగ్స్ కూడా పెట్టుకున్నాను నేను. మేమైతే మా ఉగాది పండుగ అయితే ఇలా చేసామన్నమాట. ఇంకా మా వారు మా పిల్లలు కూడా వెళ్ళారు గుడికి. చాలా చక్కగా చేసుకున్నాం అనమాట. మొత్తానికి ముగ్గు అయితే ఇది పెట్టుకున్నాను నేను. ఇట్లా కళ్ళప్పి జల్లేసి ముగ్గు కూడా పెట్టుకున్నాను బయట వచ్చేసి. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి అయితే చీర పెట్టుకుంటున్నాను అనుకున్నాను అనమాట. అమ్మవారికి చీర, అలాగే గాజులు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, అలాగే నైవేద్యం క్యారర్లో అయితే నైవేద్యం పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే వెళ్ళాలి ఇప్పుడు. ఇంకా మా వారు వచ్చేసి నరసప్ప స్వామికి చాలా అంటే చాలా అద్భుతంగా చేసుకున్నాం మేము పూజ వచ్చేసి. ఇంకా నేను కూడా నా లైఫ్లో కోరుకున్నవన్నీ సాధించాలి ఈ సంవత్సరంతో అయితే, అన్ని శుభాలే జరగాలని కోరుకున్నాను అనమాట. మీ లైఫ్లో కూడా అన్నీ మంచి జరగాలి, మీరు కోరుకున్నవన్నీ నెరవేరాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేనైతే వెళ్ళిపోతాను, రెడీ అయిపోయాను అనమాట. ఇది ఇంకా చూస్తూ ఉండండి, ఇంకా ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉంటాను సాయంత్రం వరకు, వీలైనంత వరకు ఏదైతే అలా అది షూట్ చేస్తూ ఉంటాను అనమాట మొత్తానికి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అమ్మవారి గుడికి అయితే వచ్చానమాట. మొత్తానికి నేను మా ఇంటి దేవత మారెమ్మవ్వ అనమాట. మొత్తానికి ఇంకా గాజులు, చీర, ఒడిబియ్యము, పసుపు, కుంకుమ అన్నీ అయితే ఇచ్చేసాను. అమ్మవారి దగ్గర పెట్టేసి మంచిగా పూజ కూడా చేసి ఇచ్చేసారు. నేను కూడా అమ్మవారిని అయితే దర్శించుకొని సైడ్కి అయితే మంచిగా ప్రశాంతంగా కూర్చున్నాను ఈ సంవత్సరము. మామూలుగా అయితే ఉగాది టైంలో అస్సలు అంటే అస్సలు గ్యాప్ ఉండదన్నమాట. లైన్ వచ్చేసి రోడ్డు పై వరకు వెళ్ళిపోతుంది. కానీ నేను వెళ్ళింది పొద్దున్నే కాబట్టి అమ్మవారి దర్శనం అయితే మంచిగా అయింది నాకు ఈ సంవత్సరము. కాకపోతే మా పిల్లలు, మా ఆయన రాలేదన్నమాట ఈ సంవత్సరము. ఇంకా పూజకైతే ఇప్పుడిప్పుడే ఆకులు పూజ వాళ్ళు చేయించుకునే వాళ్ళు ఇప్పుడిప్పుడే రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా భక్తులు వస్తూ ఉన్నారు నెమ్మదిగా. ఇంకా నా పూజ అయితే అయ్యిందనమాట. ప్రశాంతంగా కూర్చొని కాసేపు మంచిగా మనస్ఫూర్తిగా అమ్మనైతే దర్శించుకొని ఇంక వచ్చానమాట. ఉగాది రోజు అమ్మవారి దర్శనం అంత ప్రశాంతంగా జరగడం కూడా నా అదృష్టం అనిపించింది నాకు. మామూలుగా అయితే ఉగాది టైంలో అమ్మవారి గుళ్ళు అయితే ఎలా ఉంటాయి మీ అందరికీ కూడా తెలుసు. ఫుల్గా రష్గా ఉంటుందన్నమాట. మొత్తానికి నాకు చాలా బాగా అమ్మవారి దర్శనం కూడా అయ్యింది. ఉగాది రోజు పొద్దున్న లేవడంతోనే ఏదో తెలియని మనసుకు చాలా ఆనందంగా అనిపించింది నాకు. ఇంకా సంవత్సరం మొత్తం ఇలాగే ఉండాలని అయితే నేను అమ్మవారిని కోరుకుని ఇంటికైతే రిటర్న్ అయిపోయాను. ఇది వచ్చేసి ఇంకా నరసప్ప స్వామికి మా ఆయన పిల్లలు వెళ్ళారని అని చెప్పాను కదా, అక్కడిదనమాట. మొత్తానికి మా ఆయన వెళ్ళేసి మంచిగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నారు. మొత్తానికి మా ఇంట్లో ఏంటంటే మా అత్త వాళ్ళు చెప్పేది నేను మీకు చెప్తున్నాను. నరసప్ప స్వామికి అయితే కొబ్బరికాయలు నైవేద్యం ఇచ్చాకే మిగతా దేవుళ్ళకైతే మేము కొబ్బరికాయలు ఇవ్వాలన్నమాట. ఈ ఉగాది టైంలో మాత్రమే అలాగా, ఇంకా మిగతా టైంలో కాదు. నరసప్ప స్వామికి వచ్చేసి ప్రత్యేకంగా కూడా నెయ్యితో దీపం అయితే వెలిగించాలన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళేది సంవత్సరంలో 2 సార్లు మాత్రమే వెళ్తారు వీళ్ళు. నాకు తెలిసి మేమైతే శ్రావణ మాసంలో కూడా వెళ్తాము, ఇంకా ఇప్పుడు ఉగాది టైంలోన. అది మొత్తానికి ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది వాళ్ళది. ఇంకా ముందు రోజు అయితే శనివారం అమావాస్య ఉన్నింది కదా, మా ఆయన వచ్చేసి ప్రతి అమావాస్యకి అయితే ఆటోకి పూజ చేసుకుంటాడు. కానీ ఈసారి అయితే నెక్స్ట్ డే ఇంక ఉగాది ఉంది కదా, నరసప్ప స్వామికి అయితే వెళ్తాను, నేను అక్కడే పూజ చేసుకుంటానని చెప్పారనమాట. సరే అని చెప్పేసాను నేను కూడా. ఇంకా నరసప్ప స్వామి పూజ కంప్లీట్ అయ్యాక ఆటో కూడా పూజ చేసుకున్నారు ప్రశాంతంగా. ఆ తర్వాత ఇంకా నైవేద్యాలు ఏదో తీసుకెళ్ళి ఉంటారు కదా, ఇంకా అవైతే ఇంకా మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మంచిగా కూర్చొని పొలంలోన ముచ్చట్లు పెట్టుకొని ప్రసాదం కూడా అక్కడే తినేసి వచ్చారనమాట. ఇంకా ఇది వచ్చేసి సాయంత్రంది. మొత్తానికి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు షూట్ చేద్దాం అనుకున్నాను నేను. కానీ మా ఇంటికి ఇంకా పండగ కదా, మా ఆడపడుచుని పిలిచింటే నేను, మా ఆడపడుచు అలాగే కొడుకు, కోడలు, కూతురు అందరూ వచ్చారనమాట. చాలా ప్రశాంతంగా జరుపుకున్నాం ఫ్యామిలీతోన. కాకపోతే వీడియో తీయడం అయితే కుదరలేదు, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నేను ఏం తీయలేకపోయాను అనమాట. ఇంకా మా ఊర్లో వచ్చేసి ఉగాది టైంలో జాతర అయితే అవుతుందన్నమాట. అంటే తేరిగ్గుతారు ఊర్లోన. ఇంకా మేము కూడా సాయంత్రం అందరం రెడీ అయ్యేసి ఇంట్లో పనులన్నీ చూసుకొని తేరిగ్గుతారు కదా, అక్కడికైతే వచ్చాము. మా ఆయనకు డ్రమ్స్ కొట్టడం అంటే చాలా ఇష్టము. ఇట్లాంటి <laughs> దేవుళ్ళు ఏదైనా జరిగినప్పుడు ఖచ్చితంగా కొడతారు ఆయన. అందరి మధ్యనైతే ఉన్నారు, మీరు గుర్తుపడితే కనుక తెలుస్తుంది మీకు. ఇంకా నేను కొన్ని గుర్తుగా ఉంటుందనేసి అలా తీసుకున్నాను అనమాట. ఇంకా చాలా అంటే చాలా బాగా జరిగింది. సాయంత్రం కూడా మేము ఊర్లోకి వెళ్ళి అందరం రెడీ అయ్యేసి తేరునైతే చూసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట.
ఈ సంవత్సరం ఉగాది పండుగ మాదైతే ఇలా జరిగింది, చాలా బాగా జరిగింది. నాకైతే వీడియోలు అయితే తీసుకోలేకపోయాను నేను అన్నీ కూడా. ఇంకా చాలా జరుగుతాయి ఉగాది టైంలో ఊర్లోన, కానీ అవన్నీ తీయలేకపోయాను నేను. ఎందుకంటే ఇంట్లో అందరూ చుట్టాలు ఉన్నారు, ఇంకా వాళ్ళని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను. మేమైతే మా ఉగాది పండుగని మా ఫ్యామిలీతో చాలా బాగా జరుపుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నారు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ని సబ్స్క్రైబ్.